రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా Uppal zone D C P Suresh Kumar press meet నిర్వహించారు. ఈ నెల పదమూడు నుండి ఇరవై ఏడు వరకు జరిగే రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా ప్రజలకు ప్రమాదాలపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ప్రయాణించిన వారు సురక్షితంగా, సజీవంగా ఇంటికి చేరాలన్నదే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని డీసీపీ స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. సో ప్రతి సంవత్సరం police department and transport department and other departments కలిపి రోడ్డు భద్రతా వారోత్సవాలు అనే ఒక కార్యక్రమం చేపడతారు. దీంట్లో ఆర్టీసీ ఇంకా మిగతా స్టేక్ హోల్డర్స్ కూడా పాల్గొంటారు. దీంట్లో భాగంగా రోడ్డు ప్రమాదాలను నివారించడానికి, రోడ్డు ప్రమాదాలు జరిగే సంభవించే మరణాలని అరికట్టడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి రకరకాల కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డీజీపీ గారు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని అరైవ్ ఎలైవ్ అనే కార్యక్రమాన్ని చేపట్టి దాన్ని స్వయంగా మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించి ఈ నెల పదమూడు నుంచి ఇరవై ఏడు వరకు ఈ రోడ్డు భద్రతా వారోత్సవంలో భాగంగా అరైవ్ ఎలైవ్ అనే కార్యక్రమం చేయడం జరిగింది. దీని అర్థం ఏంటంటే మీరు మీ ఇంటికి ఎలైవ్గా, సజీవంగా, క్షేమంగా రండి అని ప్రతి ఒక్క వాహనదారుడికి, అది టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, హెవీ వెహికల్ కావచ్చు, ప్రతి ఒక్క డ్రైవర్కి, ప్రతి ఒక్క ప్రయాణికుడికి, ప్రతి ఒక్క పాదచారికి మన రాష్ట్ర ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన పిలుపు అది. మీరు మీ ఇంటికి క్షేమంగా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సజీవంగా రండి అని అరైవ్ ఎలైవ్. సో దీంట్లో భాగంగా ఈ నెల పదమూడు నుంచి ఇరవై ఏడు వరకు హాలిడేస్ మినహాయించి ఒక పది రోజుల పాటు రకరకాల కార్యక్రమాలు. దాంట్లో భాగంగా మొట్టమొదటి రోజు అందరూ అందరూ యూనిట్ ఆఫీసర్లు, అందరూ డీసీపీలు, ఏసీపీలు, ఎస్హెచ్ఓలు గ్రామాలలో, బస్తీలలో, ఎస్పెషల్లీ ఇక్కడైతే బస్తీలలో అందరూ local politicians, local stakeholders, youth, N C C, మహిళలు, ఎస్పెషల్లీ ఈ రోడ్డు ప్రమాదాల నుంచి బయటపడిన వాళ్ళు, బయటపడి ఇప్పటికీ అంగవైకల్యంతో బాధపడుతున్న వారి యొక్క కష్టాలు, అదేవిధంగా రోడ్డు ప్రమాదాల్లో ఎవరైనా కుటుంబ సభ్యుడు మరణిస్తే ఆ కుటుంబ సభ్యుల యొక్క అనుభవాలు, అదేవిధంగా డాక్టర్లు, సైకాలజిస్టులు, వీళ్ళందరి గురించి కూడా వీళ్ళందరితో మాట్లాడించడం జరిగింది ఆ రోజు.